హాయ్ అండి. ఈరోజు శివరాత్రి పండుగకు ఒక్క పొద్దుండి ఇట్లా ముంత కంచుడు పెట్టుకుంటామండి మేము. అందుకు ఇది ముంత అంటారు. ఇవి రెండు కంచుళ్ళు ఇట్లా పెట్టి దీనిలో నూనె వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని రెడీ చేసుకుందాం. అందుకు సున్నం తీసుకోవాలి. ఇట్లా సున్నం తీసుకొని నీళ్ళు కలిపేసుకోవాలి. ఇట్లా కలిపేసుకోవాలి సున్నం. ఇప్పుడు కొంచెం పత్తి తీసుకుందామండి. అది పత్తి. ఇప్పుడు దీనిలో ఇది ఇట్లా ఇది మంచిగా కడిగేసుకున్నానండి ముందే, ఆరిపోయింది. ఇట్లా సున్నం పెట్టేసుకోవాలి. ఇట్లా మొత్తము ఎక్కడ గ్యాప్ లేకుండా పెట్టేసుకోవాలి, పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కంచుడు కూడా పెట్టుకోవాలి సున్నం. ఇది కూడా అట్లనే గ్యాప్ ఎక్కడ లేకుండా అంతా వెనక బంధువులు కూడా పెట్టేసుకోవాలండి. ఇట్లా లోపల బంద్ అని కాదు, బయటకు కూడా పెట్టేసుకోవాలి అంతటా ఎక్కడ గ్యాప్ లేకుండా. ఇట్లా అంతటా ఎక్కడ గ్యాప్ లేకుండా ఇట్లా పెట్టేసుకోవాలండి. ఒక కంచుడు పెట్టొద్దండి, ఒక ముంత రెండు కంచులు పెట్టుకోవాలి. ఇప్పుడు బొట్లు పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇట్లా పసుపు పెట్టుకోవాలండి. అగో 5 అవుతుందండి, నమాజ్ అవుతుంది. కంచుడికి కూడా ఇట్లా బొట్లు పెట్టుకోవాలండి.
కుంకుమ బొట్లు, పసుపు బొట్లు. ఇట్లా అన్నీ పెట్టేసుకోవాలండి. ఈ పీట కూడా మంచిగా కడిగిందండి. కడిగిన నీళ్ళు ఆరిపోయినాక ఇప్పుడు దీని మీద కూడా కొంచెం పసుపు వేసుకోవాలి. కొన్ని నీళ్ళు వేసుకోవాలి. ఇట్లా చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద ముగ్గు వేద్దాం. ఇప్పుడు తెల్లపిండితోటి ముగ్గు వేసుకుందామండి. ఇట్లా పద్మం ముగ్గు వేసుకోవాలండి. ఇట్లా వేసుకొని ఒకటి ఇస్తరాకు వేసుకోవాలండి. మనం అన్నం తినేది వేసుకొని దాంట్లో జొన్నలు వేసుకోవాలండి. కింద మొక్కజొన్నలు. వేసుకొని ఈ ముంత పెట్టుకోవాలండి దీని మీద, జొన్నల మీద మంచి. ఇప్పుడు బియ్యం పోసుకోవాలండి ముంతల నిండా. ఇట్లా నిండా బియ్యం పోసుకోవాలండి. తర్వాత ఈ చిన్న కంచుడు పెట్టుకోవాలండి. దీనికి బొట్లు ఏం అవసరం లేదు. తర్వాత ఈ పెద్ద కంచుడు. ఇట్లా పువ్వులు తీసుకోవాలండి. ఈ ముంత కంచుడికి ఇట్లా వేసుకోవాలి.
ఇట్లా పువ్వులు కట్టుకోవాలండి ముంత కంచుడుకు. ఇప్పుడు నూనె వేసుకోవాలండి ముంత కంచుట్లో. అంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు అండి, లేకపోతే ఒకటే నూనె కూడా వేసుకోవచ్చు. నా దగ్గర నెయ్యి ఉందండి. పొద్దున కనుక వెలగాలండి ఇది దీపము. ఇప్పుడు ఒత్తులు రెండు ఒత్తులు కలిసి ఒకే దీపం వెలగాలండి. ఇప్పుడు గౌరమ్మ చేసుకుందాం. రెండు తమలపాకులు తీసుకొని గౌరమ్మ చేసుకుందాం. ఇట్లా గౌరమ్మ చేసుకోవాలి. సరిగ్గా కనబడుతుందో లేదో వీడియోలో కానీ ఇట్లా బొట్టు పెట్టుకోవాలి మధ్యలో. ఇప్పుడు ఇది ఇక్కడ పక్కన పెట్టేసుకుందాం. గౌరమ్మకు కూడా పూలు పెట్టేసుకోవాలి. రెడ్ గులాబీ, చామంతి. ఇప్పుడు అరిటాకు వేసుకొని పండ్లు, అన్ని రకాలు మనం ఏమేమి తెచ్చుకుంటామో అన్నీ పెట్టుకోవాలండి.
ఖర్జూర, యాపిల్స్, ఇట్లా అన్నీ పండ్లు పెట్టేసుకోవాలండి. దేవుడి కాడ మనం ఏం తెచ్చుకుంటామో అన్నీ పెట్టేసుకోవాలి. ఇంకొక ఆకు వేసుకున్నానండి. నేను రవ్వ లడ్డూలు చేసిండండి. రవ్వ లడ్డూలు కూడా దేవుడికి ఎక్కించుకోవాలి. రవ్వ లడ్డూలు కూడా ఎక్కించుకున్నానండి. ఇంట్లో కరెంటు లేదండి, చీకటిగా ఉంది. ఇట్లా ముంత కంచుడు పెట్టుకొని ఇవన్నీ ఎక్కించుకోవాలండి. ఇప్పుడు వెలిగించుకుందాం. ఇప్పుడు వస్త్రం చేసుకోవాలండి. ఇట్లా కాటన్ తీసుకొని పత్తి కొంచెం కుంకుమలో కొన్ని నీళ్ళు వేసుకొని ఇట్లా అన్నీ ఇట్లనే చేసుకోవాలండి. వస్త్రం ఇట్లా చేసుకున్నానండి. ఇప్పుడు కొంచెము గౌరమ్మకి వేసుకుందాము. ఇది శివయ్యకు గుడికి తీసుకుపోతున్నానండి. గుడికి కూడా అన్నీ ఇట్లా సిద్ధం చేసుకున్నానండి. ఇంట్లో నూనె, కొబ్బరికాయ, ఒత్తులు, పువ్వులు, వస్త్రము, పండ్లు అన్నీ, ఖర్జూర పండ్లు గుళ్ళనే ఒక పొద్దు ఇడిచేస్తామండి ఖర్జూర పండుతోటి. ఇవన్నీ ఇట్లా పెట్టుకున్నా. ఇక్కడ ఇప్పుడు కొబ్బరికాయ కొట్టుకున్నా. దీపం వెలిగించి కొబ్బరికాయ కొడదాం, ఆరతిద్దాం. ఇప్పుడు దీపం వెలిగించుకుందాము. దీపం జ్యోతి దీపారత పాపం దీపమే జనార్దన. పొద్దున ముట్టించిన దీపాలు వెలుగుతున్నాయండి ఇంకా.
గౌరమ్మకు ముంత కంచుడుకు చూయించుకొని దేవుళ్ళకు కూడా అన్నిట్లకు ధూపం చూయించి ఇప్పుడు ఇక్కడ పెట్టేసుకుందాం అగరబత్తుల స్టాండ్కు.